Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. త్వరితగతిన పనులు పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలి. తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. తణుకు మీదుగా వెళ్లే రెండు వందల పదహారు జాతీయ రహదారిపై ఉండ్రాజవరం కూడలి వద్ద పై వంతెన నిర్మాణం పూర్తి కాకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ తెలిపారు. అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా మొదటి రోజు ప్రశ్నోత్తరాల సమయంలో ఆయన మాట్లాడారు. నాలుగేళ్ల క్రితం ప్రారంభించిన పై వంతెన నిర్మాణం అరవై శాతం కూడా పూర్తి కాలేదని శాసనసభ దృష్టికి తీసుకువెళ్లారు. గుత్తేదారు నిర్లక్ష్యం కారణంగానే పనులు ముందుకు సాగడం లేదన్నారు. ఇరువైపులా సర్వీస్ రోడ్లు పూర్తి స్థాయిలో శిథిలావస్థకు చేరడంతో వర్షాకాలంలో వాహనదారులు నిత్యం అవస్థలు ఎదుర్కొంటున్నారని చెప్పారు. ఇటీవల ప్రమాదాలకు గురై ఇద్దరు మృతి చెందిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. గుత్తేదారుతో పాటు జాతీయ రహదారి అభివృద్ధి అధికారులతో మాట్లాడినప్పటికీ ఏడాదిన్నర నుంచి ఎలాంటి స్పందన రావడం లేదన్నారు. పనులు త్వరితగతిన పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
తణుకు పట్టణం గుండా వెళ్ళేటటువంటి టూ వన్ సిక్స్ జాతీయ రహదారి మీద ఉండ్రాజవరం జంక్షన్లో నిర్మిస్తున్నటువంటి ఫ్లైఓవర్కి సంబంధించి పనులన్నీ కూడా గత నాలుగు సంవత్సరాలు అవుతుంది అధ్యక్ష మొదలుపెట్టి, ఇప్పటి వరకు కనీసం అరవై శాతం కూడా కంప్లీట్ చేయలేదు అధ్యక్ష. గతంలో మీరు ఆర్అండ్బి మినిస్టర్గా ఉన్నప్పుడు ఇదే శాసనసభ వేదికగా మీరు ఆ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి డిపిఆర్ని కేంద్రానికి పంపించడం కానీ అది మంజూరు అవడం కానీ జరిగింది అధ్యక్ష. కానీ ఈరోజు అక్కడ కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వలన దాని పనులు ఎక్కడా కూడా ముందుకు సాగట్లా. ముఖ్యంగా సర్వీస్ రోడ్లు రెండు పక్కలా కూడా పూర్తిగా పాడైపోయి వర్షం వస్తే బురదమయం అధ్యక్ష, ఎండ వస్తే దుమ్ము అధ్యక్ష. ఈ విధంగా అక్కడ పరిస్థితి ఉంది. వర్షం పడినప్పుడల్లా ఏదో ఒక ప్రమాదం జరిగి ఇటీవల ఇద్దరు మరణించడం జరిగింది అధ్యక్ష. కాంట్రాక్టర్లతో అనేక సార్లు మాట్లాడాం అధ్యక్ష, ఎన్హెచ్ఐ అధికారులతో మాట్లాడాం అధ్యక్ష. ఇదిగో చేస్తున్నాం అదిగో చేస్తున్నాం అంటున్నారు అధ్యక్ష. ఈ సంవత్సరంన్నర నుంచి కూడా వాళ్ళు టైం డ్రాగ్ చేస్తున్నారు అధ్యక్ష. కానీ అక్కడ పనులు మాత్రం ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది అధ్యక్ష. దాన్ని ముందుకు సాగే విధంగా అధికారులు కఠినమైనటువంటి చర్యలు తీసుకుని అక్కడ కాంట్రాక్టర్ మీద దాని మీద పనులు జరిగే విధంగా చేయాలి అధ్యక్ష. ముఖ్యంగా సర్వీస్ రోడ్లకు సంబంధించి అక్కడ ఎన్హెచ్ఏ అధికారులు గత ఆరు నెలలుగా రిస్క్ దాంట్లో చేస్తున్నాం, మరలా రీటెండర్స్ పిలుస్తున్నాం అని చెప్తున్నారు అధ్యక్ష. కానీ ఈ రోజు వరకు కూడా ఆ టెండర్ల ప్రక్రియ కూడా పూర్తి అవ్వలేదు. ఈరోజు అది ఈస్ట్ గోదావరికి అదేవిధంగా ఇటు రాజమండ్రి వైపు వెళ్ళే దారి జాతీయ రహదారి అధ్యక్ష, అలాగే పాలకొల్లు నరసాపురం వెళ్ళటానికి కూడా అదే మెయిన్ రహదారి అధ్యక్ష. దీని మీద తక్షణం చర్యలు తీసుకుని ఆ పనులు, ముఖ్యంగా సర్వీస్ రోడ్లని, ఒకవేళ అక్కడ ఆర్ఓబి లేట్ అయినా సర్వీస్ రోడ్లను పూర్తిగా పునర్నిర్మాణం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా తేతలి వై జంక్షన్ దగ్గర ఉన్నటువంటి ఫ్లైఓవర్ నిర్మాణ పనులు కూడా ప్రారంభించే విధంగా కూడా అధికారులు చర్యలు తీసుకోవాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.